Hi friends, welcome to my channel Sumanesh middle class vlogs. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియోలో నేను మా ఫ్యామిలీతో ఎలా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్నాను చూపిస్తాను అనమాట. ఈ వీడియో మొత్తం వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, ఎందుకంటే ఇంట్లో కొంచెం షైగా ఫీల్ అయ్యాను అనమాట. మా ఊర్లో మా ఇంట్లో ఇలాగా మైక్ పెట్టుకొని ఇలా మాట్లాడటం నాకు కొంచెం షైగా అనిపించింది. అందుకే మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వాలని లాగా లైక్ ఇలాగా వీడియో అయితే క్రియేట్ చేశాను. తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అలాగే మార్నింగ్ ఇలాగ పూజ అయితే చేశాను అనమాట. మార్నింగ్ నిద్ర లేచి ఒక ఎయిట్ ఓ క్లాక్ ఏమో నిద్ర లేచాను. నిద్ర లేచి ఇలా పూజ అయితే చేశాను. తర్వాత రెడీ అనమాట. ఇదనమాట అవుట్ఫిట్ నాది. White and green green colour pant, white shirt అయితే వేసాను అనమాట. అండ్ షర్ట్ కూడా మా సిస్టర్ ఇచ్చింది అనమాట గిఫ్ట్. ఇది చూడొచ్చు, బాగుంది. తర్వాత మా ఫ్యామిలీతో ఉన్నాను అనమాట. మా ఫ్యామిలీని అందరూ హాయ్ చెప్పుకుంటుంటే వాళ్ళు చూడండి ఇలా సిగ్గుపడుతున్నారు అనమాట హాయ్ చెప్పడానికి. మా ఫాదర్ అది సీరియస్గా చూస్తుంటే ఏం చెప్పాలి ఏందని. మొత్తానికి హాయ్ అయితే చెప్పాడు. ఆ తర్వాత రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాను నేను మా ఫాదరు. వెళ్ళిపోయి ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట మా ఊరి దగ్గర. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాను. కొంచెం అవుట్స్కట్స్లో ఉంటుంది మా విలే మా ఊరికి. అలాగైతే వచ్చాను అనమాట. వచ్చిన తర్వాత కొంచెం క్యూ అయితే ఉంది. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. పీస్గా అండ్ విశాలంగా ఉంటుంది. చూడొచ్చు, మేము రాగానే రష్ అయితే లేదనమాట. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ ఏమో వచ్చాము మేము, టెన్ థర్టీ అలాగా లెవెన్ ఓ క్లాక్ మధ్యలో రష్ అయితే లేదు. ధ్వజస్తంభం చూడండి చాలా పెద్దగా ఉంటుంది అనమాట ఇక్కడ మా టెంపుల్లో. చూడొచ్చు, ఇక్కడ ధ్వజస్తంభం చాలా బిగ్గా ఉంటుంది. ఆ తర్వాత ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఇలాగా టెంపుల్ చుట్టూ త్రీ ప్రదక్షిణలు అయితే చేశాను. టెంపుల్ చుట్టూ చూడొచ్చు, ప్రదక్షిణ కూడా చాలా గ్యాప్ అయితే ఉంటుంది అనమాట. చాలా బయట అయితే చాలా ఏరియా ఉంటుంది ఇక్కడ ప్రదక్షిణలకు కానీ, అండ్ ఏదైనా ఈవెంట్ ఏవైనా మ్యారేజ్ అలా చేసేదానికి కానీ, స్వామివారికి పూజలు చేసేదానికి కానీ, కళ్యాణాలకు కానీ అక్కడే గ్యాప్లు అయితే చేస్తారనమాట. ఇలా లోపలికి అయితే వెళ్ళిపోయాము. కొంచెం లైన్ అయితే ఉంది లోపల. అందరికైతే స్వామివారు అందరికైతే పూజారి అర్చన అయితే చేస్తారు. హుండీ చూసారు కదా. ఆ తర్వాత ఇంకొంచెం లోపలికి అయితే వెళ్ళాం అనమాట గర్భగుడిలోకి. అంటే సన్నిధికి ముందు ఉంటుంది, స్వామివారి సన్నిధికి ముందు గర్భగుడి అంటాం కదా, ఇలా ఉంటుంది. స్వామివారు చూడొచ్చు, పూర్తిగా అలంకరణ అయితే చేశారనమాట స్వామివారికి. చాలా బాగున్నారు స్వామివారు కూడా ఈరోజు. తర్వాత చూడొచ్చు అనమాట, కింద ఉత్సవ విగ్రహాలకు కూడా అలంకరణ అయితే చేశారు. దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మా ఏరియా వాళ్ళు అరేంజ్ చేసిన బ్లడ్ క్యాంప్కి అయితే వెళ్ళిపోయాం అనమాట నేను మా ఫాదరు. ఇలా చూడొచ్చు, ఎవ్రీ ఇయర్ మా ఇంటి దగ్గర అయితే మా ఏరియా వాళ్ళు అయితే ఇలా బ్లడ్ క్యాంప్ అయితే అరేంజ్ చేస్తారు. Six years or seven years back మా ఇంటి దగ్గర ఇద్దరు అన్న వాళ్ళు అయితే చనిపోయారు అనమాట యాక్సిడెంట్లో. వాళ్ళ జ్ఞాపకార్థం మా ఇంటి దగ్గర వాళ్ళు అయితే బ్లడ్ క్యాంప్ ఎవ్రీ ఇయర్ ఇలాగ అరేంజ్ చేస్తారు. మీరు చాలా చాలా చూసుండొచ్చు. ఇలాగ సంక్రాంతి అంటే ఏదైనా కోళ్ళ పందాలు, ఎద్దుల పందాలు, లేకపోతే ఇంకా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గేమ్స్, గుండాట్లని అవని ఇవని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. ఇలా మా ఏరియాలో అయితే వినూత్నంగా ఇలాగైతే బ్లడ్ క్యాంప్ అయితే చేస్తారనమాట. ఇలా చాలా హ్యాట్సప్ కదా వీళ్ళందరికీ. ఇలాగ బ్లడ్ క్యాంప్ అయితే చేసి అందరికి బ్లడ్ అయితే డొనేట్ చేయడం. ఆ తర్వాత ఇలాగైతే చూడొచ్చు చాలా మంది అయితే ఉంటారు. ఇలాగైతే మా నేమ్స్ అయితే రాసుకుంటున్నాను అనమాట. ఇలాగా కావాల్సిన వాళ్ళకి కావాల్సిన డీటెయిల్ డీటెయిల్స్ రెడ్ క్రాస్ వాళ్ళు అనమాట, బ్లడ్ డొనేషన్ తీసుకునే వాళ్ళు. ఆ తర్వాత ఇలాగ చూడొచ్చు ఎంతమంది ఉన్నారో రష్. ఇలాగ every year day year by year అయితే బ్లడ్ ఇచ్చే వాళ్ళు అయితే పెరుగుతున్నారు అనమాట. ఇలాగ చూడొచ్చు ఎంతమంది యూత్ ఉన్నారో. యూత్ అంతా వచ్చి, యూత్ అనే కాదు చాలా మంది ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ వచ్చి ఇక్కడ బ్లడ్ అయితే ఇస్తుంటారు. ఇలా ఏదైతే చాలా గ్రేట్ అనమాట. చాలాసార్లు చెప్పాలనుకున్నా, చాలా గ్రేట్ వీళ్ళు. ఆ తర్వాత చూడొచ్చు నేను కూడా నా వంతుగా అయితే బ్లడ్ అయితే డొనేట్ చేశాను అనమాట. ఇలాగైతే ఇచ్చానమాట. చాలా ఇయర్ చాలా మంత్స్ ఇయర్స్ అవుతుంది నా బ్లడ్ ఇచ్చి. ఇలాగ చాలా లాస్ట్ ఇయర్ ఇద్దాం అనుకున్నాను, బట్ దానికి ముందే వేరే చోట బ్లడ్ ఇచ్చారనమాట. మా రిలేటివ్లకి ఎమర్జెన్సీ అయితే. ఆ తర్వాత ఇలా బ్లడ్ అయితే ఇచ్చాననమాట ఇక్కడ. ఆ తర్వాత ఫైనల్‌గా అయితే బ్లడ్ అయితే తీసాను. అది చూడొచ్చు, స్టిక్కర్ అయితే వేసారనమాట ఇక్కడ బ్లడ్. కొంచెం వీక్‌గా ఉండింది. ఎందుకంటే మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ సరిగ్గా చేయలేదు. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఫుడ్ అయితే తక్కువ తింటున్నాను అనమాట. టైం అయితే లేదు. ఇలా ఏదో వర్క్స్ అవి ఇవి చూసుకుంటూ కొంచెం నీరసంగా అయితే అనిపించింది బ్లడ్ ఇస్తాను. బట్ ఓకే, ఇలాగైతే మనం బ్లడ్ ఇచ్చిన తర్వాత ఇలా కిట్ అయితే ఇచ్చారనమాట. ఒక వాటర్ బాటిల్ ఇచ్చారనమాట. కూల్ వాటర్ బాటిల్ ఇది. తర్వాత సర్టిఫికేట్ ఇచ్చారు. అండ్ బత్తాకాయ ఒకటి ఇచ్చారనమాట. ఒక బిస్కెట్ ప్యాకెట్ అండ్ ఒక కీ చైన్ ఇచ్చారు. రెడ్ క్రాస్ వాళ్ళు కీ చైన్. అలా సర్టిఫికేట్ కూడా ఇచ్చారనమాట. సర్టిఫికేట్లో చూడొచ్చు, రెడ్ క్రాస్ వాళ్ళు ఇలాగా మొత్తం నేమ్ మన నేమ్ అయితే ఉంటుంది. ఆ తర్వాత ఈవినింగ్ అయితే ఫ్రెష్ అయిపోయి మూవీకి అయితే బయలుదేరాను నేను మా ఫాదర్. థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. శిరీష సినిమాస్. ఇంతకుముందు ఇక్కడ సూర్య డీలక్స్ అని ఉన్నది. సేమ్ థియేటరే, బట్ రెన్యువల్ అయితే రీమోడల్ అయితే చేశారనమాట. సురేష్ ప్రొజెక్షన్ తీసుకున్నారు. దీన్ని మొత్తం రీమోడల్ అయితే చేస్తారు. చూడొచ్చు, గేమ్ చేంజర్ కట్అవుట్ కూడా ఉంది. పాపం కట్అవుట్ దగ్గర సినిమా అయితే పర్లేదు రామ్ చరణ్కి. ఓకే, థియేటర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. నీట్గా ఇంటీరియర్ కూడా చాలా డెవలప్ చేశారనమాట. ఇంతకుముందు ఇలా ఉండేది కాదు ఈ హాల్. కంప్లీట్గా డిఫరెంట్గా ఉండేది. ఏదో బి గ్రేడ్ మూవీస్ ఎలా ఉండేది అనమాట. కంప్లీట్గా చేంజ్ అయితే చేశారనమాట. మొత్తం రెన్యువల్ అయితే చేశారు. మేమైతే సంక్రాంతికి వస్తున్నాం మూవీకి అయితే వచ్చాం అనమాట. వెంకటేష్ మూవీది సంక్రాంతికి వస్తున్నాం. మూవీ అయితే టైటిల్ కార్డ్ అయితే పడింది మేము రాగానే కొద్దిసేపటికి. తర్వాత చూడొచ్చు, టైటిల్ కార్డ్ కూడా అసలు డిఫరెంట్గా ప్లాన్ చేశారు. తర్వాత ఇలా వి ఇలా చూడొచ్చు. తర్వాత వచ్చేసరికి ఇక్కడ కొంచెం సాంగ్ అయితే వచ్చింది. అందరికి తెలిసిన సాంగ్ ఇది, ఇది గోదావరి గట్టు సాంగ్ అయితే వచ్చిందనమాట. సాంగ్ అయితే విజువల్స్ అయితే సూపర్ వచ్చాయి లోపల థియేటర్లో. బయట మామూలుగా యూట్యూబ్లో ఇలా చూసి ఏదో కొంచెం బాగాలేదనుకున్నాను, కానీ లోపల మూవీ చూసేటప్పుడైతే ఇలా సాంగ్ అయితే కరెక్ట్గా సీన్కి తగ్గట్టు సెట్టింగ్స్తో బాగుందనమాట. అండ్ ఇందులో సాంగ్స్ డ్యాన్స్ కానీ చాలా బాగా అయితే చేశాడు వెంకటేష్ కూడా. అండ్ హీరోయిన్ కూడా బాగా చేశారనమాట. కొంచెం కొత్తగా అనిపించింది లైక్ సాంగ్ అలా పల్లెటూర్లు ఇదంతా. ఫైనల్గా వెళ్తే మొత్తానికి సంక్రాంతికి అయితే మంచి సినిమా అయితే పడింది అనమాట థియేటర్స్లో. డాకు మహారాజ్కి వెళ్ళాం. డాకు మహారాజ్ అంతా ఓకే ఓకే అనిపించింది. ఇంకా గేమ్ చేంజర్ అయితే మాకు అంత నచ్చలేదు. ఇంటర్వెల్ అయితే ఇలాగైతే తీసుకున్నాను అనమాట. సమోసా తీసుకున్నాను వన్ ప్లేట్. ఆ తర్వాత స్ప్రైట్ అయితే తీసుకున్నాను టెన్. తర్వాత మా ఫాదర్ అయితే ఇలా పాప్కార్న్ అయితే తీసుకున్నాడు జంబో ప్యాక్. ఆ తర్వాత వాటర్ బాటిల్ కూడా తీసుకున్నారు. ఆ తర్వాత ఇంటర్వెల్లో ఇలాగైతే చూసాను అనమాట. ఇలాగ సెల్ఫీ వీడియో ఒకటి తీసుకున్నాము నేను ఫాదర్. ఆ తర్వాత వచ్చేసరికి ఇలా చూడొచ్చు, మొత్తం హాల్ అయితే నిండిపోయింది అనమాట. వీడియో ఎండింగ్ లో నేను మా ఫ్యామిలీ తీసుకున్న క్లిక్స్ అయితే యాడ్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వన్స్ అగైన్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.